దగ్గరకు వచ్చేసి గారు.
అయిపోయిందిగా.
మాకు ఎక్కువైపోయి మాకు ఎక్కువైపోయి బాబు.
ఆ పెద్దమ్మ వాళ్ళ దగ్గర కూడా ఎక్కువగానే ఉంది. అది హాస్పిటల్ కల్లా అయిపోయినాయా?
వెళ్తున్నది అవ్వలేదు.
అవలేదా?
హాయ్ ఫ్రెండ్స్, రాత్రి అయితే మా ఆయన గారు వత్త వత్త పానీపూరి తీసుకొచ్చాడండి. నాకు చాలా ఇష్టమని. ఇగోండి పానీపూరి రాత్రి నేను కొన్ని తిన్నాను. మా మా పెద్దోడు కూడా చాలా ఇష్టం పానీపూరి అంటే. మా పెద్ద పిల్లోడు కానీ కొన్ని వండొచ్చాను. నేనన్నా పిల్లలన్నా చాలా ఇష్టమండి మా ఆయన గారికి. మేమిద్దరం చిన్న చిన్న గొడవలు పడ్డా కోపపడ్డా కానీ చాలా ప్రేమ చూపిస్తాడండి. ఎంత కోపడతాడో అంత ప్రేమ చూపిస్తాడండి. నేను అలిగి పడుకున్నా కానీ అన్నం వేసుకొచ్చి తీసుకొచ్చి తినిపిస్తాడండి. అంత ప్రేమ అండి. అంత కోపడతాడో అంత ప్రేమ చూపిస్తాడండి. ఎందుకంటే గొడవ పెద్దదవ్వకూడదని మా అత్తయ్య గారికి మా మామయ్య గారికి చెప్తానండి. చెప్పి అడిగేస్తాను, వాళ్ళు సరి చేస్తారని. చూసారు కదా మన వీడియో, మా అత్తయ్య గారు అడిగారు, అలాగే అడుగుతుందండి. తిట్టినా చేసినా ఎందుకు తిట్టావు ఏంటని. నేనైతే పనికి కుదిరానండి రాత్ర పొగాకు రెలుపుకి. మా అక్కోళ్ళ పిల్లలు సెలవులు కానీ వచ్చారండి, వేసవకాలం సెలవులు కానీ. వాళ్ళ దగ్గర వదిలేసి వెళ్తానండి. వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు పిల్లలు చూసుకుంటా.
మా ఆయన గారికి అయితే ఏ అలవాట్లు లేవండి. సిగరెట్ కానీ మందు తాగుతాం కానీ ఏ అలవాట్లు లేవండి. కష్టపడతాడో, మమ్మల్ని బాగా చూసుకుంటాడో. మా అత్తయ్య గారు మా మామయ్య గారు కూడా డైలీ పని పనికి వెళ్ళిపోతారండి. పొద్దున్నే ఐదు గంటలకు వెళ్ళిపోతారు. వాళ్ళు ఒక రోజు కూడా మానరండి, బాగా కష్టపడతారు. మా ఆయన గారు కూడా బండికి వెళ్ళిపోతాడండి. ఆయన కూడా మాట బాగా కష్టపడతాడండి. వాళ్ళు కూడా ఏమనరండి, బాగా చూసుకుంటారు నన్ను. మా అత్తయ్య గారు మా మామయ్య గారు కూడా. మా మామయ్య గారు అయితే ఇంకా చాలా బాగా చూస్తాడు, అసలు ఒక మాట కూడా అనరండి. మా ఆయన గారిది చిన్నపిల్లడు మనస్తత్వం అండి. కోపడతాడు, మళ్ళీ వచ్చి బతిమలాడతాడండి. చాలా బాగా చూస్తాడు. మా ఆయన గారు కూడా ఒక్కొక్కసారి సోడా బండి పనికి వెళ్ళకపోతే పనికి వెళ్తాడండి. వైరింగ్ పనులు చేస్తాడు, మామూలు కూలి పనికి వెళ్తాడండి. ఇంటికాడ మాత్రం ఉండడు. మా మామయ్య గారు మా అత్తయ్య గారు కూడా అసలు ఉండరు, పనికి వెళ్ళిపోతారు. మేమందరం కష్టపడతామండి, ఖాళీగా ఉండం మేము. కానీ కోపడినా చేసినా ఎవరన్నా అన్నం తినకపోతే ఊరుకోడండి, తినేదాకా ఊరుకోడండి. తెల్లగట్ల లెగిసి వంట చేసేసానండి. అన్నం వండాను. రాత్రి అయితే చికెన్ తీసుకొచ్చారండి, చికెన్ వండాను. మధ్యాహ్నం వచ్చాక ఏదో కూర వండుకోవాలండి. ఇప్పుడైతే పొద్దున్నే పనండి, పొద్దున్నే వెళ్తున్నాం, మధ్యాహ్నానికి వచ్చేస్తానండి. నికితా నికితా ఇదిగో తమ్ముడోళ్ళకి మొహం కడిగిచ్చి టిఫిన్ అయినా వస్తాడు. టిఫిన్ ఉచ్చుకుని తమ్ముడోళ్ళకి బ్రష్లు ఇచ్చి మొహం కడిగిచ్చి టిఫిన్ అయినా వస్తాడు. టిఫిన్ ఉచ్చుకుని వాళ్ళకి తినిపించి తర్వాత పానీపూరి పెట్టా పెద్దోడికి. చిన్నోడు తింటే చిన్నోడు కొడి. నికితా జాగ్రత్త, పిల్లలు జాగ్రత్తగా చూడు, ఎండలో గట్ట వెళ్ళలేవుకో. ఏ వాళ్ళకి టిఫిన్ గట్టెట్టి అదిగో మంచాలు ఎత్తలేదు, మంచాలు ఎత్తి దుప్పట్లో గట్ట లోపలెట్టి మంచాలు ఎత్తు. ఏ వాళ్ళు తీసేసి తెగ మీద వేసి, ఓయ్ లేట్ అయిపోయింది పని గడి దింపు నన్ను దా, వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు పొగాకులకి. కండవ ఎక్కడ వేసాను.
ధర్మాలనా
మధ్యాహ్నానికి వచ్చేస్తాం, మళ్ళీ పిల్లలు ఏడ్చేస్తారుగా.
వీడియో తీసావా?
కండవ తీసి కండవ ఎక్కడ వేసాను? బుట్ట ముచ్చుకెళ్ళింది.
డాడీ నీకే
ఎవరన్నా పని
ఇక్కడే దేవేంద్రరాజు గారు తెలుసు.
అన్నాడు అన్నాడు.
దా డాడీ ఆగు, డాడీ అక్కోళ్ళు ఉన్నారుగా ఉండు, డాడీ దించేసి వస్తాడు, నేను పని కాడ దించేసి వస్తాడు.
సొక్క అయితే
ఏ అక్క ఉందిగా, అక్క సనక్క ఉన్నారుగా. డాడీ పానీపూరి తెచ్చాడు, మొహం కడుక్కుని తినా టిఫిన్ చేసాక
టిఫిన్ కూడా వస్తారు, టిఫిన్ తెచ్చుకోవా?
బీరువాలే.
బజార్కి వచ్చేతరా?
మధ్యాహ్నంకి వచ్చేది మరి, లేట్ సరిగా మరి పొద్దు సందాల దాకా ఉంది కానీ నేను మధ్యాహ్నంకి వచ్చేస్తాను.
పిల్ల మంచాలు తీసే
ఇప్పుడు కాదు, మొహం కడుక్కొని టిఫిన్ చేసాక అప్పుడు. ఇప్పుడు పరగడుపుని తినకూడదు,
తిన్న
ఆంటీని దింపేసి వస్తాను.
వాంతులు అయిపోతాయి.
తిన్న
బీరువాలో ఎట్టు వెళ్ళు,
అక్కడ ఉతికేస్తాను.
కాకులు ఎత్తుకుపోతాయి అమ్మా. దా వస్తున్నావా? బీరువా తొలిపోయలేదు.
చూడే చూడే మునే తాత.
దా ఇందా వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు. సీతలు ఇది కూడా ఎత్తే ఎత్తు కట్టేయే, పైకి ఎత్తు కట్టే. బాయ్, జాగ్రత్త చింతలి, జాగ్రత్త. అక్కళ్ళు అన్నారుగా ఉండండి, మధ్యాహ్నానికి వచ్చేత. రంపట్టేసింది, రంప బండ్లు ఎట్టిది బుట్టలేదు. బీరువా తలుపులు తీసేస్తాడు, బీరువా తలుపు. అయ్యో పానీపూరి లోపలెట్టి మొహం కడిగి అంతలోకి.
మీరు కాస్తారు వస్తారా?
ఏమండి, మేము ఇది మత్తు పదార్థం అండి, నవ్వుతామండి.
వీటి మీద వీటి మీద
మా మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా వాడతామండి, వాడతామండి.
ఆడవాళ్ళు మొదలు కూడా వస్తారా?
చుట్లు కూడా కాల్చుకోండి రెడీగా అందరూ.
మాది ఈ ప్రదేశం కాదండి, తెలుగు ప్రదేశం కాదండి, అందుకే మత్తు పదార్థం అందరం వేసుకుంటామండి.
అసలు
ఊరుకుంటూ వచ్చారు పిల్లలు తీసుకుని
రేపు తీసుకొస్తానులే.
నేను ఫోన్ చేసినండి, ఫోన్ ఎత్తలేదండి.
ఎత్తాడు, మాట వినపడతలేదు అది.
రెండు సార్లు చేశాను నువ్వు. హలో హలో ఏంట్రా తమ్ముడు అన్నా.
ఫోన్ తెత్తు
ఒకసారి ఇంటికి వస్తా రేపు పొద్దున్న. ఎలా తమ్ముడు, నీతో పని ఉందా?
ఆ, వస్తాను.
లైట్ కొంచెం వెలుగుతులేదు లోపల, ట్యూబ్ లైట్.
ఆ, పొద్దున మాట్లాడుతున్నాను.
ఆ, అది మళ్ళీ కోవు లోపలికి వేస్తే లైట్ కావాలి.
పోయి చూడు.
కొమ్మలు తీసి ఉంది చూడరా, పొగ వేసి ఉందా తమ్ముడు?
కనపడుతున్నానా?
అలవాటు చెప్పాక అంతే. నాకు అసలు ఫస్ట్లో పడేది కాదు. ఫస్ట్లో వేసినప్పుడైతే పిల్లలు తిన్న అప్పుడు వాంతులు అయిపోయి పొగలు కదా. జాయ్ జాయ్ జాయ్గా వేయడం వల్ల కొంచెం కొంచెం పర్లే, ఓ మాదిరిగా కొంచెం నీరసంగా అదలాగా తలపోటుకుంటుంది కానీ పర్లేదులే.
అలవాటు అయిపోయింది. ఈ ఇలా గాల్లో అవి పర్లేదులేండి, కట్టల కావులు అవి కట్టల కావులు కదండి అప్పుడు.
అవి గదుల్లో అవి కొంచెం వాసన తలగబ.
అవి దెబ్బ అప్పటి నుండి ఇప్పుడు మామూలు.